హెవణ్య డెవలపర్స్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు, ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఆదివారం మన సాంప్రదాయాలను ప్రతిబింబించేలా హెవణ్య డెవలపర్స్ ఎండి బి నాగసీతి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సుగుణాకర్, సుజాత, లావణ్య నాయుడు హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అసోసియేట్స్, ఏజెంట్స్ కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ముగ్గుల పోటీలు, ఆటలను ఆర్గనైజర్స్ అప్పలాచారి, కావ్య నిర్వహించగా విజేతలకు బహుమతులతో పాటు పాల్గొన్న వారికి కన్సలేషన్ ప్రైజులు అందించారు. ఈ కార్యక్రమంలో పలువురు అసోసియేట్స్, కోలాటం గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎండి బి నాగసీతి మాట్లాడుతూ అసోసియేట్స్, ఏజెంట్స్ లో ఉత్సాహం పెంచేందుకు ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. అదేవిధంగా హెవెన్యా గోల్డెన్ చాయిస్ స్కీమ్ లో నిర్వహించిన లక్కీ డ్రాలో మొదటి బహుమతి స్మార్ట్ టీవీని పుణ్యమంతుల సత్యనారాయణ గెలుచుకోగా, రెండో బహుమతిని పిత్తాని దుర్గా గెలుచుకున్నారని తెలిపారు. మూడో డ్రాను ఈ నెల ఇరవై ఐదున నిర్వహించనున్నట్లు తెలిపారు. అంతేకాకుండా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పండుగలను మరెన్నో కలిసి జరుపుకోవాలని ఆకాంక్షించారు.
గోల్స్ పెరగడానికి ప్రశాంతంగా వైఫ్ అండ్ హస్బెండ్ వస్తారు.
పౌలండి. నేను స్పీడ్గా పెట్టాలి మేడం, మీరు ఆలోచిస్తున్నారు. జస్ట్ మిస్ అండి. దీన్ని బట్టి మీ లక్ ఎంత ఉందో తెలుస్తుందండి. పౌలండి. గారు డాడీకి ఇచ్చమ్మా. ఏ కీర్తన సెకండ్ సెకండ్ సత్యబాబు గారండి. సత్యబాబు గారు ఎక్కడ ఉన్నారు? సాయిరామ్, సాయిరామ్ నెక్స్ట్ కూడా.
వెంకటరామకృష్ణ అండి. నేను హెవెన్యా డెవలపర్స్లో అసోసియేట్గా చేస్తున్నానండి. ఈరోజు మా హెవెన్యా డెవలపర్స్ సంక్రాంతి సంబరాలు కార్యక్రమాలు మొదలుపెట్టామండి. మేము ఇక్కడ ముగ్గుల పోటీలు, ఆడవారికి ఆటల పోటీలు మేము కార్యక్రమం మొదలుపెట్టి వాళ్ళకి బహుమతి ఇవ్వడం జరిగిందండి. ఈరోజు ప్రతి ఒక్కరూ ఆనందంతో అందరూ వాళ్ళ యొక్క కుటుంబాలతో హాజరయ్యి ప్రతి ఒక్కరూ కూడా ఈ వెంచర్ ఎలా ఉంది అనేది బయట నుంచి ఇప్పటి వరకు అందరూ బయట నుంచే చూసారండి. ఇప్పుడు వెంచర్ లోపలికి వచ్చింది, ఏంటి ఇంత బాగుందా ఈ వెంచర్లోనే, ఇప్పటి వరకు మేము మిస్ అయ్యామా అనుకున్నారండి. ఆ స్పందన అయితే మాకు వచ్చిందండి. అదేవిధంగా మా హెవెన్యా డెవలపర్స్లో మేము ఏమేమైతే వెంచర్స్ చేపడుతున్నామో ప్రతి వెంచర్ కూడా ఈ విధంగానే ఉంటుంది. ఎందుకంటే ఈ వెంచర్ చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్స్ అటువంటివండి. వెంచర్ డెవలప్మెంట్సే కాకుండా చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్స్ ఏంటంటే దగ్గరలో multi speciality hospitals, colleges, schools and next more over ఇప్పుడు హైవే విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా లేని, అంటే ఒక అర కిలోమీటర్ లోపే ఉన్న హైవే దగ్గర నుంచే వెళ్తుంది ఇది. ఈ వెంచర్ దగ్గర నుంచే వెళ్తుందండి అది.
నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ నుంచి వచ్చే మేము చేపట్టే వెంచర్స్ కూడా ఇదే డెవలప్మెంట్స్తో మేము ముందుకు వెళ్తున్నామండి. అదేవిధంగా మా హెవెన్యా డెవలపర్స్లో గోల్డెన్ చాయిస్ అని ఒక లక్కీ డిప్ అనేది మేము మొదలు పెట్టామండి. ఆ గోల్డెన్ చాయిస్ పదకొండు లక్కీ డ్రాలు తీస్తున్నామండి. ఆరు నెలలు ఆరు లక్కీ డిప్లు, పదకొండు లక్కీ డ్రాలు తీస్తున్నామండి. అందులో రెండు అవనియండి, రెండు తీయడం జరిగినాయి. ఈ నెల వచ్చేటప్పుడు పద్నాలుగు పదహారో తారీఖు అనుకున్నాము. కాకపోతే పండగ సందర్భంగా దాన్ని మేము పోస్ట్ పోన్ చేసి ఇరవై ఐదో తారీఖు మారుస్తున్నామండి. ఈ ఇరవై ఐదో తారీఖుని మేము ల్యాప్టాప్ లక్కీ డ్రా తీస్తున్నాం సార్. మొత్తం ఇప్పుడు ఉన్న ప్రతి వెంచర్స్ని కూడా ఈ విధంగా, అంటే దీంట్లో ఇచ్చే సైట్ ఏదైతే ఉందో ఆ సైటు మాకు ఉన్న పరిధిలో ఉన్న వెంచర్స్లో ఒక వెంచర్లో సైట్ తీసి మేము లక్కీ డ్రా ఇవ్వడం జరుగుతుందండి. అది నలభై ఎనిమిది గజాల నుంచి, అంటే నలభై ఎనిమిది గజాలు అంటే చిన్నదే కదా అని అనుకోవచ్చు. నలభై ఎనిమిది గజాలు అంటే మేము ఇచ్చే సైట్ వాల్యూ అక్కడ దగ్గరలో, అంటే వెంచర్స్ డెవలప్మెంట్ యొక్క ఇది చూసుకుని వాళ్ళకి ఆ బంపర్ డ్రా అనేది తీసిస్తున్నామండి. అంటే ప్రతి ఒక్కరు డ్రాలో సైట్ ఇస్తారండి, కానీ ఎక్కడ ఇస్తారనేది ఎవరికి తెలియదు. కానీ మేము ఇచ్చే సైట్ చూసిన తర్వాత నేను చాలా లబ్ధి పొందానని చెప్పి ఆ డ్రా విన్నర్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా ఆశ్చర్యపోతారు. అప్పుడు ఆ ఆ విధంగా మేము లక్కీ డిప్ అనేది డిజైన్ చేసుకున్నామండి. అండ్ తర్వాత మా కస్టమర్లు అందరినీ కూడా మేము వేరే వేరే ఈవెంట్స్ అవి పెట్టకుండా మా కస్టమర్లనే మేము సెలబ్రిటీస్ కానీ, అదేవిధంగా వాళ్ళే మాకు ఫ్యామిలీస్గా మేము కోరుకుంటూ ఈ విధమైన కార్యక్రమాలు ముందు చేసుకోవాలని కోరుకుంటూ ఇంకా నెక్స్ట్ ఉగాది ఇవన్నీ కూడా మేము ఇలా చేస్తూనే ఉంటామని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
డెవలప్మెంట్స్, కరెంటు, రోడ్లు, సిమెంట్ రోడ్లు ఏవైతే బ్రోచర్ మీద ఇచ్చామో హండ్రెడ్ పర్సెంట్ ఈ వెంచర్లో కంప్లీట్ చేశారండి. మనకి డెవలపర్స్ కూడా మనకి సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఈరోజు సక్సెస్ అవ్వడానికి ప్రతి ఒక్కరికి సాయపడినందుకు నేను చాలా గర్వంగా పేర్కొంటున్నాను. రోజు బహుమతులు, ముగ్గుల పోటీలు మొదలు పెట్టామండి. మళ్ళీనేమో ఆటల పోటీలు, అది కాక మ్యూజికల్ చైర్స్, అది కాక లెమన్ స్పూన్స్, ఇంకా అలాగా ఒక ఆరేడు గేమ్స్ మేము ఆడించి వాళ్ళు విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్స్ అనేది ఉత్సాహపరిచేలాగా ఇచ్చాము. ప్రతి ఒక్కరూ వాళ్ళ స్పందన అయితే చాలా పాజిటివ్గా మాకు ఇచ్చారు. చాలామంది ఏంటంటే కొంతమంది ఇప్పుడు కావాలి మాతో పాటు కలిసి కొలబరేట్ చేసుకుందామని కొంతమంది బిజినెస్ పార్ట్నర్స్ కూడా మాతో కొలబరేట్ అవుతున్నారు. ఎందుకంటే మేము అన్న ప్రకారం గిఫ్ట్స్ టైంకి ఇస్తున్నాము, కస్టమర్కి ఏదైతే చెప్తున్నామో అదే చేస్తున్నామో అన్న సంకల్పం. ఆరు లక్షల వాల్యూ రూపాయలు సైటు మేము ఫ్రీగా ఇస్తున్నామండి. అది ఏంటంటే నలభై ఎనిమిది గజాల నుంచి వంద గజాల లోపల ఇస్తున్నామండి. సిక్స్ ల్యాక్స్ వాల్యూ గల సైట్స్.